Hi hello welcome back to our channel Chinni Nagu's వాళ్ళు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సండే రోజు అయితే మేమైతే పిల్లల్ని తీసుకొని ఇంకా డీమార్ట్కి వెళ్ళామని. డీమార్ట్కి వెళ్ళి మేము తెచ్చిన గ్రోసరీస్ అయితే ఇవేనండి. ఇంకా నేను సండే వీడియో తీయకుండా నేనైతే మండే వీడియో తీసాను కదా. ఇంకా ఇక ఆల్మోస్ట్ మా పిల్లలైతే స్నాక్స్ అయితే చాలా మటుకు తినేసారండి. ఇంకా కొన్ని స్నాక్సే ఉన్నాయి, ఇంకా ఆ స్నాక్స్ అయితే చూపించట్లేదు. నేను ఇంట్లో తీసుకొచ్చిన గ్రోసరీస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. నేను తెచ్చాను. ఇంకా నేను ఎక్కువగా ఏం తేలేదండి గ్రోసరీస్ కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ అయితే అన్నీ ఇంట్లోనే ఉన్నాయండి. ఇంకా ఏవి లేవు అవి మాత్రమే తీసుకొని వచ్చాను. నాకైతే చాయ్ బిస్కెట్ అంటే చాలా ఇష్టం అండి. నేను టీలో నంచుకోవడానికి అయితే చాయ్ బిస్కెట్ అయితే డెఫినెట్గా తెచ్చుకుంటాను. డీమార్ట్కి వెళ్ళానంటే చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే చాలా రోజులు అయ్యింది జున్ను చేయక. ఇంకా జున్ను ప్యాకెట్లు అయితే ఒక ఏడెనిమిది అయితే వేసానండి. నెక్స్ట్ వీడియో అయితే జున్ను వీడియో అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.